నమస్తే, welcome to SVC news. YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప పాదయాత్ర నేటితో ముగియనున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు సంబరాలు నిర్వహించారు. సంవత్సరం కాలం పాటుగా ప్రజా సంకల్ప పాదయాత్ర అనే పేరుతో ప్రజల వద్ద తిరుగుతూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ అహర్నిశలు శ్రమిస్తున్న మా నాయకుడు ఈరోజు విజయవంతంగా ప్రజా సంకల్ప పాదయాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా మా నాయకుడికి ప్రజల ఆశీస్సులు, ఆదర అభిమానాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రకాశం జిల్లా కొమరోలు మండల YSR Congress party convener Boyla Janardhan Reddy cake cut చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని, తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని సందర్భంగా తెలియజేశారు.
జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి,
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. తీసుకో ఆయన షుగర్లే. తినేయండి, తినిపించండి.
రాజకీయ నాయకు
ప్రకాశం జిల్లా కొమరోలు మండలం YSR Congress party convener Boyla Janardhan Reddy నివాసంలో జరిగిన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంభం మండల కన్వీనర్లతో పాటు నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కంభం మండల కన్వీనర్ లాయర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఉన్న ఇన్ఛార్జ్ అందరినీ కలుపుకోపోవడంలో విఫలమయ్యారని, ఇప్పటికైనా తెలుసుకొని అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తే పార్టీ బలోపేతంగా ఉంటుందని, మాకు పార్టీ ముఖ్యం తప్ప ఎవరు ముఖ్యం కాదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడమే మాకు అజెండా అని, పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా వారితో కలిసి పనిచేయడం మేము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కొమరోలు మండల కన్వీనర్ బోయిల జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కొమరోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారని, పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా వారితో మనం కలిసి నడవాలని, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకొని వారిని ముఖ్యమంత్రిని చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు మండలాల కన్వీనర్లు పాల్గొన్నారు.
ఎంత బాధగా ఉన్నది, ఎంత బాధ కలుగుతున్నమెంట్లో కానీ అన్న ఎంత బాధ. తర్వాత.
జరిగిన సంఘటనలు మీకు తెలియదు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది. రెడ్డి గారికి ఎందుకు ఇవ్వాల్సింది వచ్చిందంటే, మొదటగా సాయి కల్పన గారిని మేడం గారిని పిలవడం జరిగింది. పిలిస్తే ఆమె నాకు టైం కావాలి, ఒక 6 నెలలు టైం కావాలి, నేను ఇప్పుడైతే తీసుకోలేను అని చెప్పేసి ఆమె తప్పుకోవడం జరిగింది. జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, ఐవిరెడ్డి గారు జెండాను మోశారు, మీ అందరికీ తెలుసు. అశోక్ రెడ్డి వెళ్ళిన తర్వాత ఆయన భుజస్కంధాలపై మోసుకొని రాత్రి అనక పగులనక కష్టపడ్డాడు, మీ అందరికి తెలిసిన విషయమే, కాదంటం లేదు. ఆయన చెప్పే ఉద్దేశం ఏంటంటే, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు హామీ ఇచ్చారు, నేను చేస్తున్నాను ఈ కార్యక్రమాలన్నింటినీ, నాకు టికెట్ డిక్లేర్ చేసినారు ఆ రోజని అందరికి చెప్పడం జరిగింది. మేము ఆ విధంగానే ప్రతి గ్రామం పోయి ప్రచారంలో భాగంగా ఐవిరెడ్డి గారు టికెట్ డిక్లేర్ చేసిందంటమ్మా, మీరు కూడా ఐవిరెడ్డిని గౌరవించాలా, ఐవిరెడ్డి దీవించాలా, మాకు ఓట్లు వేయాలా వైఎస్ఆర్సీపీ కానీ మేము కూడా చెప్పడం జరిగింది. మమ్మల్ని మండల కన్వీనర్గా ఆయన అపాయింట్మెంట్ చేశాడు, ఇబ్బంది లేదు, పార్టీ పరంగా ఉన్నాం కాబట్టి గత 9 సంవత్సరాలుగా పార్టీలోనే మేము కష్టపడి పనిచేస్తాం. చెప్తా మీకు ఐవిరెడ్డి గారికి మాట ఇచ్చింది వాస్తవం. ఏమని, మీరు జనాలలో తిరగండి, ఈ యొక్క కార్యక్రమాన్ని చేయండి, ఈ యొక్క బలోపేతం చేసుకోండి, తర్వాత సర్వే రిపోర్ట్స్ని బట్టి మీకు ఖచ్చితంగా టికెట్ ఇస్తాను, మొన్నట్లాగా చేయనని చెప్పింది వాస్తవమే, కాదన్నది ఎవడు కాదంటం లేదు, దానికి ఎవరు ప్రశ్నించరు. కాకపోతే ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన చేసిన పరిస్థితి ఏంటంటే, తెలిసి చేశాడో తెలియక చేశాడో, మన రాజకీయ పరిజ్ఞానం ఉండి చేశాడో రాజకీయ పరిజ్ఞానం లేక చేశాడో, చుట్టూ ఉన్న కోటగిరి అతనికి ఇచ్చిన డైరెక్షన్ సరిలేకనో ఏదైతేనేముంది, మనము సింపుల్గా మీకు లాజిక్ చెప్తా మీ మీ భాషలో.
అయిపోయా. కానీ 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 ఏమవుతుంది అయిపోదు. ఇటు మొదలు పోరా పోరా.
నేను యజమానిని, నేను గుత్త పొలం ఇచ్చాను నీకు, బీడును అప్పచెప్పా, పొలం చేసుకోయా, బాగా దున్నుకొని ప్రశాంతంగా పండించుకో, ఇబ్బంది లేకుండా అని చెప్పాను. మీరేం చేశారు? ఆ పొలం దున్నడం దేవుడికి కాదు, దున్నడం చేతనైతేగా, దున్నకుండా కంప చెట్లు, ముళ్ళ చెట్లు, గంగిరేవి చెట్లు, ఆ చెట్లు, ఈ చెట్లు, పిచ్చి చెట్లు పెంచుతూ ఉండవు. నేను చూసి ఏందా ఇది ఇట్ట చేసావు, పొలం దున్నుకోమని ఇస్తే ఇది ఇట్లాంటి పరిస్థితి మంచిది కాదు కదా అని అన్నాను. రెండో సంవత్సరం అవకాశం ఇచ్చా, సరే ఈ సంవత్సరం నష్టపోయినావు కదా, రెండో సంవత్సరంలో దున్నాని. రెండో సంవత్సరం ఇంకా పెంచాడు. వాడు పొలం కూడా పొలం రేటు పడిపోక, గ్రాఫ్ పడిపోక, అన్ని పొలం ఉంటుంది, పక్కోడి పొలమే బ్రహ్మాండం పండించుకుంటుడు, బ్రహ్మాండం ఉండడు, వాడు వ్యవహారం ఉంది. ఇంకా మూడో సంవత్సరం కూడా వచ్చింది. అయ్యేది ఫైనల్ నీకు చెప్తున్నాను, జాగ్రత్త చేసుకుంటూ చేసుకుని ఆ పొలం నేను ఏరో వాళ్ళకి ఇచ్చుకుంటా అని చెప్పిన. మూడో సంవత్సరం కూడా ఏం చేయలే, ఇంకా పెంచిండు, దాన్ని నరుకుతున్నాడు వచ్చిన వాళ్ళని కూడా. అంటే కంప చెట్లను తుమ్మ చెట్లను నరుకుతున్నా, దున్నడంలే. నువ్వు చెప్పి లాభమేముంది, ఓ ఈయన తట్టలేదు ఈ మనిషి, ఇంకా అనవసరం. 175 నియోజకవర్గాల్లో ఎవరినైనా నియోజకవర్గ ఇన్ఛార్జిని కాదని చేర్చుకునే దాఖలాలు ఎక్కడ లేవు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నియోజకవర్గం కాదని, ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జిని కాదని చేర్చుకున్నారంటే నీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, నువ్వు ఏ విధంగా జనాలలోకి వెళ్ళావు, నువ్వు ఏ విధంగా జనాలు రాబట్టావు, నువ్వు ఏ విధంగా ప్రజాప్రతినిధులను రాబట్టుకోగలిగినావు అనే ఉద్దేశం కలిగింది వాళ్ళకి. 13 క్రాస్ సర్వేలు పెట్టారు, తెలుసో మీకు తెలుసునో తెలీదో. ఐవి రెడ్డి గత 4 నెలల క్రితం కూడా ఈరోజు మనకి ఎవరికైతే అన్నారాంబాబు గారికి ఇన్ఛార్జ్ ఇచ్చినారని మనం పేపర్లలో అన్ని చూసాం. అతను వెళ్ళి అడిగితే గత 6 నెలల క్రితం నేను ఐవి రెడ్డికి మాట ఇచ్చాను, ఆయన చేసుకుంటున్నాడు, నేను చేర్చుకునే దానికి కూడా వీలు లేదని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. ఈ 6 నెలలు కూడా వాళ్ళు వెయిట్ చేశారు టైం, కలుపుకుంటారేమో అని, కలుస్తారేమో అందరని. కానీ ఇక్కడ ఏమో గ్రాఫ్ తగ్గిపోతుంది రోజు రోజుకి. ఆఖరికి 6 నెలలు టైం ఇచ్చి 6 నెలలు సర్వే రిపోర్ట్స్ పెట్టారు. మీకు తెలియని పరిస్థితులు ఏంటంటే, ఏదో రెడ్డిస్ అంతా కలిసి ఓట్లేస్తే మనం గెలిచిపోతాం, రెడ్డిసే మనం ఉండాలా, ఈ గిద్దలూరు నియోజకవర్గం ఎవరు ఉండకూడదు అనే ఇంటెన్షన్ బాగా ప్రచారం, లోపల ప్రచారం చేసేసారు. రెడ్డిసే వాళ్ళయ్యే జాగిరయ్య గిద్దలూరు నియోజకవర్గం. నేను అడుగుతున్నా, గిద్దలూరు నియోజకవర్గం ఏమన్నా జాగిరా? వాళ్ళయ్యే జాగిరా? ఎవరిదైనా రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో భాగంగా ఎవరికైనా నిలబడే హక్కు ఉంది. వాళ్ళు వాడిని అండగా ఉన్నాను భరోసా కల్పించగలుగుతాడో వాడు నాయకుడు అవుతాడు. కానీ కుల మతాలు భేదాలు తెచ్చి నియోజకవర్గాల్లో చిచ్చులు పెట్టి పద్మం కడకాలంటే ఏ విధంగా ముందుకు వస్తారని చెప్పండి. ఇక్కడ రెడ్డిస్ ఎంతమంది ఉన్నారు? 40,000 మంది ఉన్నారు. యాదవులు ఎంతమంది ఉన్నారు? 55,000 మంది ఉన్నారు. కాపులు ఎంతమంది ఉన్నారు? 35,000 ఓట్లు ఉన్నాయి. ఎస్సీలు ఎంతమంది ఉన్నారు? 29,000 ఓట్లు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలు కలిపితే 35,000 ఓట్లు ఉన్నాయి. మైనార్టీలు ఎంతమంది ఉన్నారు? 29,000 ఓట్లు ఉన్నాయి. వైశాస్ ఎన్ని ఉన్నాయి? 10-12 వేల ఓట్లు ఉన్నాయి. ఇంతమంది కులాలను కాదని మళ్ళా కుమ్మరి, సాకలు, మంగళ, జైటర్, బొట్టరు అని 10,000 ఓట్లు ఉన్నాయి. చౌదరిసి 8,000 ఓట్లు ఉన్నాయి. ఇంతమందిని కాదని మనం ఒక రెడ్డిస్తే ఇదైతే ఓట్లు పడతాయా? మనం అది క్రియేట్ చేయొచ్చా? మన పార్టీ గుర్తేంది? వైఎస్ఆర్సీపీ. మన పార్టీలో అందరం ఒక భాగం, మనం అందరం కలిసి చేసుకోవాలి తప్ప ఒకరి అది ఒకటి ఇది ఒకటి అది ఏదంటే మూడో వాడు కొట్టుకొని పోతాడుగా. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇట్లాంటి పరిస్థితులు కాకుండా మీరు కూలంకషంగా అధిష్టానం మాకేం చెప్పిందంటే, మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అధిష్టానం రాంబాబు గారిని ఇన్ఛార్జిగా, గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. దాంట్లో సందేహం లేదు. పార్టీ టికెట్ అనేది ఎవరికి ఇవ్వలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా బయటికి చెప్పలేదు. అది త్వరలో ప్రకటిస్తారు, దాంట్లో సందేహం లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ప్రజా సంకల్ప యాత్ర ఇడుపులపాయ నుంచి మొదలుపెట్టి ఇచ్చాపురం వరకు భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు అటువంటి చేయనటువంటి సుదీర్ఘ పాదయాత్ర చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాదయాత్రను, ప్రజా సంకల్ప పాదయాత్రను విజయ సంకల్ప పాదయాత్రగా మార్చినటువంటి ఆ నాయకుడికి ఈ రోజున కేక్ కటింగ్ చేసి మేము ఆయనకు సంపూర్ణ మద్దతు తెలియజేశాము. రాబో రోజుల్లో ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి ప్రజల కోరిక తీరాలని, రాబో రోజుల్లో స్వర్ణయుగం కావాలని ఈ రోజున మన కొమరోలు మండలం ఏ 6 మండలాలలో ఉన్నటువంటి మండల కన్వీనర్లు అనివార్యకాలంలో రాలేకపోయారు కాబట్టి ఉన్నటువంటి మండల కన్వీనర్లమే ఈరోజు కూర్చొని కొమరోలు మండలంలో ఈ రోజున మా ఇంట్లో జరిగినటువంటి సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. ఆ అభ్యర్థికి గెలుపుకు మా వంతు సహాయ సహకారాలు అందించి అతనికి విజయం చేకూరుస్తాం. అతన్ని ఎమ్మెల్యే చేసుకుంటేనే మన జగనన్న ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి మాకు జగనన్న ముఖ్యమంత్రి కావడం ఉద్దేశం కాబట్టి మా సంకల్పం కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలి కాబట్టి దానికోసం గిద్దలూరు నియోజకవర్గంలో ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మేము సంపూర్ణంగా వాళ్ళకి మద్దతు చేసి వాళ్ళని గెలిపించుకునే కార్యక్రమం మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
కేంద్ర ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ వామపక్షాలు దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో జనసేన పార్టీకి చెందిన డాక్టర్ బాల వెంకటనారాయణ ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని జనసేన సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలో బంద్ నిర్వహించారు. ముందుగా బస్సుల రాకపోకలను అడ్డుకున్నారు. అనంతరం స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ వద్ద మానవహారం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమం తీవ్రస్థాయిలో చేస్తామని తెలియజేశారు. ప్రభుత్వ పెద్దలు, అధికారులు స్పందించి పరిష్కరించకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు డాక్టర్ బాల వెంకటనారాయణ, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారికి ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎంతో మందిని వారి యొక్క గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుస్తున్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ సంస్థ కార్మికులకు అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని సంఘాల వారికిను మరియు పెద్దలకి అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ రోజు ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్స్ సమ్మె చేయడానికి మెయిన్ ముఖ్య కారణాలు వాళ్ళకు కనీస సదుపాయాలు కూడా కల్పించలేకపోవడమే. ఎంతో మందికి ఇంత ఉపయోగపడే ఈ సంస్థని మనం పట్టించుకోకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళ కనీసం అసలు రోజు రేట్లు పెరుగుతున్నాయి, మనకు నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతున్నాయి. అటువంటిది వాళ్ళకి కనీసం మద్దతు కూడా ఒక 50% పే స్కేల్ కూడా ఇవ్వలేని మేనేజ్మెంట్ నిజంగా ఆలోచించాలి. అటువంటి నిర్ణయాలని కూడా వాళ్ళు తొందరగా తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు చేస్తున్నటువంటి ఈ సమ్మెకి పూర్తిగా సంపూర్ణంగా మా జనసేన పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా వాళ్ళకి మద్దతు కంపల్సరీ అన్ని వేళలా అన్ని విధాలుగా ఉంటుందని మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బహుజన సమాజ్వాద్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు, ఉత్తరప్రదేశ్ మాజీ మంత్రి బెహన్ కుమారి మాయావతి 63వ జన్మదినం సందర్భంగా ప్రకాశం జిల్లా కంభం మండలంలోని కందులాపురం సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి బహుజన సమాజ్వాద్ పార్టీ గిద్దలూరు నియోజకవర్గ అధ్యక్షులు భూపాని వెంకటేశ్వర్లు మరియు ఆరికేరి రాకేష్ ఆధ్వర్యంలో పూలమాల వేసి బహుజన సమాజ్వాద్ పార్టీ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి జన్మదిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇల్లూరి జయచంద్రను పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్వాద్ పార్టీ జిల్లా నాయకులు రామినేని శ్రీనివాసులు, ఆరికేరి రాకేష్, పలువురు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబు
సరిగా మనం ఉండాలా?
అవునా, మీరు పండి, మీరు కూడా పండి.
ఇంతటితో SVC news సమాప్తం. చూస్తూనే ఉండండి SVC news.